నమస్తే ఫ్రెండ్స్, madhu sudhan gooty ఛానల్కు స్వాగతం. సెప్టెంబర్ 5 teachers day. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సెప్టెంబర్ 5 teachers day. మిత్రులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, విద్య పట్ల గౌరవం ఉన్న అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సెప్టెంబర్ 5 ఈ రోజున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు. అందుకే ఆయన గౌరవార్థము సెప్టెంబర్ 5వ తారీఖున ప్రభుత్వము టీచర్స్ డేగా ప్రకటించింది. గురువు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, పరమేశ్వరుల తరువాత గురువు యొక్క స్థానం ఉంది. అంటే గురువును సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపంగా మన హిందూ పురాణాలలో కీర్తిస్తున్నారు. భారతదేశంలో గురువుకు ఒక విశిష్ట స్థానం ఉంది, ఒక ప్రత్యేకత ఉంది, ఒక ఔన్నత్యం ఉంది. గురువులను పూజించడం అనేది మన సాంప్రదాయం. మన పురాణాలలో గురు పూర్ణిమ అనేది ఉంది. అంటే ఆ రోజున ప్రతి ఒక్కరూ గురు పూర్ణిమను జరుపుకుంటారు, గురువులను పూజించడం అనేది జరుగుతుంది. గురు పూర్ణిమ, దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. ఎందుకంటే గురు పూర్ణిమ రోజు వ్యాసుడు జన్మించిన రోజు, అందుకే ఆ రోజును వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. వ్యాస మహర్షి ఆది గురువు అంటారు ఆయన. మనకి హిందూ సనాతన ధర్మంలో వేదాలు అనేవి ఉన్నాయి. ఈ వేదాలు అభ్యసించడానికి కష్టంగా, కఠినతరంగా ఉన్నాయి. వ్యాస మహర్షి అది గమనించి విద్యార్థులు వేదాలను సులభంగా నేర్చుకోవడానికి వీలుగా వేదాలను 4 రకాలుగా విభజించాడు. అదే సామవేదము, ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వణ వేదము. అంటే విద్యలో సంస్కరణలు అనేవి ఆనాడే ప్రారంభింపబడినాయి. మన పురాణాలలో అనేక మంది గురువులు కనిపిస్తారు. త్రేతాయుగంలో విశ్వామిత్రుడు శ్రీరామచంద్రునికి గురువయ్యాడు. ద్వాపరయుగంలో కౌరవ పాండవులకి ద్రోణాచార్యుడు విద్యను నేర్పడము. ఇలాగ మన పురాణాల్లో గురువు యొక్క ఉన్నతి ఎంతో ఉంది.
అలాగే మనకి అనేక మంది గురువులు ఉన్నారు. పూజనీయులైన గురువులు మనకు అనేక మంది ఉన్నారు. ఆది శంకరాచార్య, మధ్వాచార్యుల గారు, రామకృష్ణ పరమహంస గారు, స్వామి వివేకానంద గారు, పోతులూరి వీరబ్రహ్మం గారు, కబీర్ దాస్ గారు, రాఘవేంద్ర స్వామి గారు, పుట్టపర్తి సాయిబాబా గారు, భారతీ తీర్థ గారు, ఇలాగా అనేక మంది గురువులు, వీరందరూ కూడా మనకి పూజనీయులే. కానీ రాను రాను భారతదేశంలో విద్యా వ్యవస్థ తన ప్రతిష్టను దిగజార్చుకుంటోంది, మసకబారుతోంది, తన ఔన్నత్యాన్ని కోల్పోతోంది. భారతదేశంలో విద్యా వ్యవస్థ తన ప్రతిష్టను, ఉన్నతిని రాను రాను దిగజార్చుకుంటోంది. మనకు చాలా సంవత్సరాల క్రితమే ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయాలు భారతదేశంలో ఉన్నాయి. నలంద విశ్వవిద్యాలయం, తక్షశిల, విక్రమపురి, ఇలాగా ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయాలు ఆనాడే మనకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ విశ్వవిద్యాలయాలు ఎంతో గుర్తింపు పొందినాయి. ఈ విశ్వవిద్యాలయాలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. ఎందరో విద్యార్థులు విదేశాల నుంచి వచ్చి ఈ విశ్వవిద్యాలయాల్లో విద్యను అభ్యసించారు. అటువంటి ప్రతిష్ట ఇలా ఈ విశ్వవిద్యాలయాలకు ఉంది. కానీ నేటి విద్యా వ్యవస్థ తన పూర్వ వైభవాన్ని కోల్పోయింది. విద్య ఒక వ్యాపార వస్తువు అయ్యింది. డబ్బు సంపాదన మార్గానికి విద్య అనేది ఉపయోగపడుతోంది. అంగడిలో సరుకులాగా తయారైపోయింది. విద్యను ఒక మంచి వ్యాపారంగా తయారు చేశారు మన పాలకులు. విద్య ప్రైవేటీకరణ జరిగింది. విద్యారంగము కార్పొరేట్ రంగంగా తయారయ్యింది. ఎప్పుడైతే విద్య కార్పొరేట్ రంగంగా తయారైందో గురువుల విలువ దిగజారింది, గురువుల ప్రతిష్ట మసకబారింది. గురువులు కేవలము ఉత్సవ విగ్రహాలుగా తయారయ్యారు. ఆనాడు విద్యను నేర్చుకోవడానికి శిష్యులే గురువుల దగ్గరకు వచ్చేవారు. కానీ నేడు గురువులే శిష్యుల దగ్గరకు వెళ్ళి మా స్కూల్లో జాయిన్ కండి, జాయిన్ కండి అనేసి అడ్మిషన్ల కోసము గురువులను శిష్యుల దగ్గరికే పంపిస్తున్నారు. అది నేటి గురువుల పరిస్థితి. అడ్మిషన్లు తేలేకపోతే ఆ గురువు యొక్క ఉద్యోగము ఉండదు. గురువులు ఇన్ని అడ్మిషన్లు తేవాలి అని టార్గెట్స్ ఫిక్స్ చేస్తున్నారు. ఆ అడ్మిషన్లు తేలేకపోతే అతనికి ఉద్యోగ భద్రత లేదు. ఆ గురువు స్థానంలో వేరొక గురువు, ఆ టీచర్ స్థానంలో వేరొక టీచరు వస్తాడు. ఇది నేటి స్కూల్స్, కాలేజీల పరిస్థితులు. ఇక గురువు శిష్యుల మధ్య ఉన్న పవిత్ర బంధము అపవిత్రమయ్యింది.
విద్యార్థికి నచ్చితేనే ఆ టీచర్ స్కూల్లో కంటిన్యూ అవుతాడు. విద్యార్థికి నచ్చకపోతే ఆ టీచర్ని తొలగించి అతని స్థానంలో వేరొక టీచర్ని అపాయింట్మెంట్ అనేది జరుగుతుంది. ఇది గురువుల యొక్క నేటి పరిస్థితి. అంటే గురువు యొక్క బ్రతుకు తెరువు విద్యార్థుల యొక్క దయాదాక్షిణ్యాల మీద ఆధారపడింది. ఇది నేటి స్కూల్స్, కార్పొరేట్ కాలేజీలలో గురువు యొక్క పరిస్థితి. ఇది నేటి స్కూల్స్, కాలేజెస్లో ఉన్న గురువు యొక్క స్థానము. ఇక సినిమాలలో ఒక లెక్చరర్ని లేదా ప్రిన్సిపాల్ని ఎంత స్థాయికి దిగజారితే అంత స్థాయికి దిగజార్చి చూపించడం అనేది సినీ నిర్మాతలకు, డైరెక్టర్లకు అలవాటైపోయింది. సినిమాలలో లెక్చరర్ కానీ ప్రిన్సిపాల్కి కానీ ఆ పాత్రను పోషించడానికి వీళ్ళకి హాస్యనటుడు తప్పితే వేరే ఇతర నటుడు ఎవరు కూడా వీళ్ళకి దొరకరు. అంటే గురువు యొక్క స్థానము హాస్యాస్పదమయ్యింది మన సినిమాలలో. ఇలా చెప్పుకుంటూ పోతే గురువు కళ్ళల్లో నుంచి కన్నీరు కాదు, రక్తం కారుతుంది. దయచేసి విద్యా సంస్థలకు నాదొక మనవి, గురువుల యొక్క ఔన్నత్యాన్ని దిగజార్చకుండా గురువు యొక్క పవిత్రతను, ఔన్నత్యాన్ని నిలబెట్టడానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మాత్రము మర్చిపోవద్దండి. నా ఈ ఆవేదన అనేక మంది వ్యక్తులకు ఇప్పటి మన స్కూళ్ళు, కాలేజీల్లో ఉన్న దుస్థితిని ఎంతమందికి వీలైతే అంతమందికి తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.